ఓం శ్రీ మాత్రే నమః. మనకి ఈ 2025వ సంవత్సరము చాలా త్వరగా అయిపోయింది అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. మీకు కూడా బహుశా అలాగే అనిపించుండొచ్చు. 2025లో ఎవరైనా సరే ఎన్నో చెయ్యాలి, సాధించాలి, అలాగే డబ్బు బాగా సంపాదించాలి, ఉద్యోగస్తులకైతే శాలరీ హైక్ అవ్వాలి అని చెప్పేసి, వ్యాపారస్తులైతే అధిక లాభాలు గడించాలి అని ఒక ప్లానింగ్ అనేది సహజంగా ఉంటుంది. అలా ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు. కానీ ఈ 2025లో యథార్థంగా అడుగుపెట్టిన తర్వాత సహజంగా అనుకొని ఉండొచ్చు. కానీ 2025లో మీరు అనుకున్నది సాధించలేక కష్టాలు ఎక్కువగా అయ్యి సంపాదించిన డబ్బు సరిపోక మీలో మీరే బాధపడుతూ మదన పడిపోతూ ఉండి ఉండవచ్చు. బహుశా నిజంగానే మీ జాతకంలో గనక దోషాలు అనేవి ఉండి ఉంటే, ఏదైనా సరే మనం అనుకున్నది పూర్తి చెయ్యలేకపోయి ఉంటే సరే, ఇప్పుడైనా సరే కనీసం ఈ 2026వ సంవత్సరంలో అయినా సరే మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించాలి అని చెప్పి అనుకునేవాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి వ్యక్తిగతంగా జాతకము అనేది పరిశీలన చేయించుకోవటం చాలా చాలా అవసరము. ఈ స్క్రీన్ మీద కింద కనిపిస్తున్నటువంటి ఆ నెంబర్లకు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని కలవచ్చు. ఎందుకంటే కనీసం ఈ 2026వ సంవత్సరంలో అయినా సరే విజయాలు సాధించాలి, అనుకున్నది అనుకున్నట్టుగా విజయం సాధించాలి అని చెప్పేసి ఈ 2026వ సంవత్సరంలోనైనా సరే వ్యాపారస్తులు అధిక లాభాలు గడించాలి అనన్నా, మంచి ఉద్యోగం ఉండాలి అన్నా, ఉద్యోగంలో చక్కగా ప్రమోషన్స్ రావాలి అన్నా, శాలరీ హైక్ అవ్వాలి అనుకున్నా, మరి అసలు జాబే లేని వాడికి మంచి జాబ్ పొందాలి అని అనుకున్నా, ఎవరికైనా సరే నాన్న భార్యాభర్తల మధ్య సమస్యల విషయంగా కావచ్చు, చాలా మంది కూడా భార్యాభర్తల మధ్య సమస్యల విషయంలో సతమతమైపోతూ ఉంటారు. సహజంగా దీనివల్ల పిల్లలు చాలా బాధపడుతూ ఉంటారు, మనసు కష్టం అనిపిస్తుంటుంది. కానీ ఎటువంటి సమస్యకైనా సరే సొంత ఇల్లు కట్టించుకోవాలి అనుకున్నా, మంచి ఉద్యోగం పొందాలి అనుకున్నా, ప్రమోషన్స్ రావాలన్నా, బిజినెస్ లో అధిక లాభాలు గడించాలి అనుకున్నా, బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి పొందాలి అని అనుకున్న, ఆరోగ్యం, ప్రధానంగా ఆరోగ్యం ఇంపార్టెంట్, చక్కని ఆరోగ్యం సొంతం అవ్వాలి అని అనుకున్న ఎటువంటి సమస్యకైనా సరే నాన్న చక్కని పరిష్కారంగా ఈ vijayamargam అని చెప్పేసి ఎప్పుడూ తెలియచేస్తూ ఉంటాను. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు. బయటికి చెప్పుకోలేని సమస్యలతో కూడా ఎంతో మంది సతమతమైపోతూ ఉంటారు. అటువంటప్పుడు మా అమ్మ ఉన్నారులే అని అనుకొని పర్సనల్ గా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని